హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్ దొండకాయ కొబ్బరి ఫ్ర్య్ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు దొండకాయతోటి ఈ విధంగా కూడా చేసుకుంటారా అని కూడా అనుకుంటారనమాట. అంత బాగుంటుందన్నమాట. దొండకాయలు ఉంటే కంపల్సరీ ఇది చేసుకోవాల్సిన రెసిపీ. మరి నా వీడియో ఇంకా మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకుందాము. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి ముక్కలు ఒక పావు కప్పు దాకా సరిపోతుందండి. మన దొండకాయల క్వాంటిటీని బట్టి తీసుకోవాలన్నమాట. ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, అదేవిధంగా మూడు నుంచి నాలుగు అల్లం ముక్కలు ఇవి వేసేసుకొని వీటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో ఒక పావు కప్పు దాకా నూనె పడుతుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే దొండకాయలతో కూడా చాలా రెసిపీస్ చేస్తుంటాం కదా, అందులో భాగంగానే ఈ రెసిపీ కూడా చాలా బాగుంటుందని మీకు షేర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఇంగు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో మనము కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నానండి. మీరు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ విధంగా కోసాను అనమాట. కుక్ అవడానికి ఎక్కువగా టైం పట్టదండి, అందుకే సన్నగా కట్ చేశాను అనమాట. దీన్ని మనము ఒక టూ త్రీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి తీసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక three to four minutes cook చేసుకోవాలి. చూసారండి, దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. చాలా తొందరగా కూడా అయిపోయే రెసిపీ అనమాట. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇటు వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా కుక్ చేసుకుందామండి. చూసారండి, మంచిగా కుక్ అయిపోయింది. మనం ఇందులో కారం కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి అదే సరిపోతుంది. మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారండి, మన క్యాటరింగ్ స్టైల్ దొండకాయ కొబ్బరి ఫ్ర్య్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో దొండకాయలు ఉంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రోటీ, రైస్లోకి దేంట్లోకైనా మంచి తినేసేయచ్చు అనమాట. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.